నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ ఈరోజు కోడిగుడ్లు బిళ్ళల కూర చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా ఈవినింగ్ ఇది కొద్దిగా పొద్దున్న కర్రీస్ కొద్ది కొద్దిగా మిగిలాయి అనమాట, సరిపోవు. సో కొద్దిగా బిళ్ళల కూర చేసేసుకుంటే చక్కగా రసంతో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చని చేసుకుందామని. దీనికి ఉల్లిపాయ సన్నగా కోసుకున్నాను అనమాట. ఒక నేను 5-6 గుడ్లు చేద్దాం అనుకుంటున్నాను. కొద్దిగా బాగా సన్నగా కోసుకుని చక్కగా నూనె పొయ్యి మీద బాండి పెట్టుకుని నూనె పెట్టుకుని కొద్దిగా పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు ఒక 4 ఉల్లిపాయలు తీసుకున్నాను అనమాట. బాగా సన్నగా తరిగేసుకున్నాను. పచ్చిమిరపకాయలు అట్టే తీసుకోలేదు, మీకు కావాలంటే చక్కగా పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ వేసుకోవచ్చు. మా అమ్మకి పడవన్నమాట పచ్చిమిరపకాయలు, అందుకు నేను కొద్దిగా వేస్తాను. ఆ సువాసన మిస్ అవ్వడం ఎందుకని ఒక 2-3 వేస్తూ ఉంటాను అంతే. కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుని చక్కగా అది కలిపేసేసుకుని మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలన్నమాట. ఈ కోడిగుడ్డు ఇగురుకి వీటికండి ఉల్లిపాయ ఎంత మగ్గితే అంత బాగుంటుంది. ఈ ఉల్లిపాయ మగ్గడంలోనే కోడిగుడ్డు కూర కన్నా, పులుసు కన్నా, అలాగే ములక్కాడ కూర కన్నా ఆ రుచంతా ఉల్లిపాయ మగ్గడంలోనే ఉంటుంది. అలాగే ఉల్లిపాయ సైజులో కూడా ఆధారపడి ఉంటుందండి. నిజంగానే మీరు గమనించండి, మనకి పెద్ద పెద్ద ముక్కలు ఉంటే ఊర్పు అంత బాగా వచ్చినట్టు అనిపించదు అనమాట. అది కూడా తొందరగా ఈవెన్గా కూడా మగ్గదు. పులుసు ముక్కలకి వాటి అలాగైతే కొద్దిగా పెద్ద ముక్కలు కోసుకున్నా బాగుంటుంది. కానీ ఇగురు ముక్కలకి ఇలాగా ఫ్రై లాగా దగ్గరగా పెట్టుకుంటాం చూసారా, దానికైతే బాగా సన్నగా వీలైనంత సన్నగా కోసుకోవాలి. మిక్సీ వేసుకుంటే నాకు అంత నచ్చదనమాట. సో ఇది ఇలా సన్నగా మగ్గించేసుకున్నాను. చూడండి ఎంత బాగా మగ్గేసిందో. దాంట్లో మీకు రుచికి సరిపడా కారం వేసుకుని మరొక్కసారి కొద్దిగా సాల్ట్ చేసుకుని ఆ కారం కొద్దిగా వేపేసుకోవాలన్నమాట. కొద్దిగా అది కూడా వేగే వరకు కొద్దిగా ఉంచుకుని మీకు కావాల్సినంత నీళ్ళు పోసుకోవాలి. కొద్దిగా మగ్గితే ఇంకా బాగుంటుంది. చక్కగా మూత పెట్టుకుని మగ్గించుకోవచ్చు. ఆల్రెడీ బాగా మగ్గిందనమాట. మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకున్నాను. నూనె కూడా రిలీజ్ అయిపోయింది దాంట్లోంచి. ఇప్పుడు తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. ఎన్ని నీళ్ళు అంటే మనం వేసిన కోడిగుడ్డు మునగాలన్నమాట, అంతే. ఆల్రెడీ ఉల్లిపాయ మగ్గిపోయింది కదా అని కొద్దిగా నీళ్ళు పోసుకున్నారనుకోండి, మనం వేసిన బిళ్ళలకి ఆ ఉల్లిపాయ అంత బాగా పీల్చేసుకుని ఊర్పులాగా రాదు, ఫ్రై ఫ్రైగా వస్తుంది. ఇప్పుడు ఆ నీళ్ళు ఉడుకుపట్టాయి. ఇప్పుడు ఏం చేస్తారంటే చక్కగా జాగ్రత్తగా చెదరకుండా, ఎల్లో అది చెదరకుండా చక్కగా అది కొద్ది కొద్దిగా మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్నీ విడివిడిగా చక్కగా పక్క పక్కన వేసేసుకోవాలి. కదపకండి, కదపకుండా అలాగే మూత పెట్టేయాలన్నమాట. దాని మీద అన్ని గుడ్లు విడివిడిగా వేసేసుకుని దాన్ని చెదరనివ్వకుండా ఏం కలపకండి, కలపకుండా ముందు మూత పెట్టేసుకోండి. చూసారా, కొద్దిగా బబుల్స్ వచ్చి అది గట్టి పడిపోతాయి కదా. అప్పుడు మీరేం చేస్తారంటే జాగ్రత్తగా వాటిని ఒక్కొక్క బిళ్ళని వెనక్కి తిప్పుకోండి.
ఇది చూసారా, ఊర్పు దానికి అంటి అంటనట్టుగా ఉంటుంది కదా, ఇలా అయితేనే బాగుంటుంది అనమాట. మీరు ఎలా చేసుకుంటారు? నేనైతే దీన్ని కోడిగుడ్డు బిళ్ళల కూర, బుల్సై కూర అంటుంటాం అనమాట. బుల్స్ I అని ఇలాగే ఆమ్లెట్ వేసుకుంటాం, జస్ట్ కోడిగుడ్డు కొట్టేస్తే అలా బుల్ I లాగా అనమాట, పెద్ద కన్నులాగా ఉంటుందట. అందుకని దానికి బుల్స్ I అని పేరు వచ్చింది, దాన్ని బుల్స్ I అంటాం మేము. సరే, ఆ బుల్సై కర్రీ లాగా అనుకుంటాం అనమాట. బిళ్ళల కూర అని కూడా అంటూ ఉంటాం. చక్కగా ఉడికిపోయాక పైన కొత్తిమీర వేసుకుని, మీకు నచ్చితే మసాలా కూడా వేసుకోండి. వేసవికాలము చాలా మామిడిపళ్ళు తినేస్తున్నాము, ఆవకాయ తినేస్తున్నాము. <laughs> సో ఎందుకు మసాలా, ఉదయం మసాలా కర్రీ అయిపోయింది కాబట్టి చక్కగా కమ్మగా కొద్దిగా దోసకాయ కూర కైమా మిగిలిందనమాట మార్నింగ్వి, ఈ బిళ్ళల కూర కూడా వేసేసుకుని చక్కగా మేము ఎంజాయ్ చేసామండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. మరి అందాక ఉండనా, మీరు కూడా ఎలా ఉందో చేసుకుని నాకు ఫీడ్బ్యాక్ ఇస్తారు కదా. తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి.